A P Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో మంగళగిరిలో అంగన్వాడీ కార్యకర్తల దీక్షలు ముప్పై ఐదవ రోజుకు చేరాయి. ఈ సందర్భంగా అంగన్వాడీలు నడి రోడ్డుపై సంక్రాంతి ముగ్గులు వేసి పొంగళ్లు వండుతూ వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ రెండును ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు, సిఐటియు నాయకులు మీడియాతో మాట్లాడారు.
అంగన్వాడీలో కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని చెప్పేసి మేము గత ముప్పై ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఈరోజు ముప్పై ఐదవ రోజు అండి. అయితే ప్రభుత్వానికి ఎంత మాత్రం కనికరం లేదు. ఈ వజాన రోడ్ల మీద పండగలన్నీ చేసుకున్నాం. క్రిస్మస్ ఇక్కడే చేసాము, అలాగే జనవరి ఫస్ట్ అలాగే చేసాము, ఇక్కడే చేసామండి. ఈరోజు సంక్రాంతి పండగ మేము పొంగల్ కూడా ఇక్కడే చేస్తున్నామండి. అయితే ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఈ వజాన ఈ విధంగా మేము రోడ్ల మీద పండగలు చేసుకోవడం చాలా దారుణం అండి. అసలు ఈ ప్రభుత్వం ఎప్పుడైతే మమ్మల్ని గుర్తిస్తుందో మరి మాకైతే అర్థం అవ్వట్లేదు. కాబట్టి వెంటనే మా ప్రభుత్వం మమ్మల్ని దృష్టించి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే గ్రాడ్యుటీ అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మీ హౌస్లోనే కట్టించుకున్నారు అన్నీ, మాకు ఏదీ లేక నడి రోడ్డు మీద చేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు మీరు ఇచ్చిన సంతోషకరమైన ఇదనమాట మేము ఇక్కడ జరుపుకోవాలనేది. మేమందరం రోడ్ల మీదకి ఎందుకు వచ్చామనేది కూడా తెలియదు. మీరు రారు, మీరు రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు కాదు అనేది అర్థమైంది. మీరు అక్కడ పెట్టిన ఖర్చుతోటి మాకందరికీ జీతాలు ఇవ్వచ్చు. ఎందుకంటే మీరు అంత ఖర్చు పెట్టారు. ఇప్పుడు అక్కడ కనబడతానే ఉన్నాయి, మేము టీవీల్లో చూస్తున్నాం. మేము మీ ఇంటి దగ్గరికి మమ్మల్ని రానిపోయినా వద్దామన్నా కొట్టేసేస్తారనుకో, అయినా కూడా మేము టీవీల్లోనే చూస్తున్నాం. టీవీలో చూస్తున్నా చూసేటప్పుడు మీరు అక్కడ చేసుకునే ఖర్చు ఎంత ఖర్చు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, అక్కడే గుళ్ళు అక్కడే అన్నీ కట్టించుకుని అక్కడే అన్నీ చేస్తున్నారు. ఏ మీరు బయటకు వస్తే భయం వేస్తుందా? ఏం ఎందుకు భయం? తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేయనప్పుడు భయపడాల్సినంత అవసరం దేనికి వచ్చింది? మీరు అక్కడే ఎందుకు? జనాల్లోకి రండి, జనాల క్షోభ వినండి, అందరినీ సమానంగా సమానత్వంగా చూస్తానన్నావు నువ్వు. కానీ నీలో సమానత్వం ఎక్కడుంది? ఒకళ్ళని ఎంచేటప్పుడు మనం ఏం చేస్తున్నామో తెలుసుకోవాలి. మన ఎప్పుడు కులాలు ఎంచుతారు, నేను పేదోళ్ళకి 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 పేదోళ్ళకి. మరి మేమే పేదలమే? మేము ఎక్కడ పేదలమే? మీకు అర్థం కావటం లేదా? మా పేదరికం మీకు తెలియటం లేదా? మేము పేద పిల్లలకే చేస్తున్నామని మీకు విన్నవించుకుంటున్నా, మీ చెవుకు ఆలకించటం లేదా? మీకు వినిపించటం లేదా? మా గోడు మీకు ఎందుకు వినిపించటం లేదు?
జనవరి ఫస్ట్ క్రిస్మస్ అయిపోయింది, జనవరి అయిపోయింది, సంక్రాంతి కూడా అయిపోయింది. మీ అన్నీ మేము చూసాం. తర్వాత చేసే పరిణామాలకి మీరే బాధ్యులు, మీరే సిద్ధంగా ఉండండి. మేము ఏం చేసినా సరే మీరు మీరు చూడటానికి సిద్ధంగా ఉండండి మమ్మల్ని. ఎందుకంటే మేము మమ్మల్ని ఏ పార్టీ వాళ్ళు రెచ్చగొడతలేదు, మా వెనక ఏ పార్టీలు లేవు. ఎవరైనా మీరు వచ్చి ఒక్కళ్ళన్నా వచ్చి మాకు ఓదార్పిచ్చారా? ఒక్కళ్ళన్నా వచ్చి మాట్లాడారా మాతోటి? ఎందుకు మీరు మరి పక్క నుండి ఎందుకు మాట్లాడుతున్నారు? ఎవరో మాటలు కాదు మీరు వినేది, మీరే రండి. మీరు అక్కడుండైనా సరే ఒక్క మాట చెప్పండి. ఇప్పటికైనా మీరు కనికరం కలిగిన వాళ్ళనే అనుకుంటున్నాం. ఎందుకంటే మా గోడు మీకు వినపడి అనే అనుకుంటున్నాం. మీకు చర్చిలకు పిలిచినా ఆరు సార్లు కాదు, ఇంకొక ఆరు సార్లు పిలిచినా అదే మాట చెబుతారు. కాబట్టి మేము అది వినదలుచుకోలేదు. మీరు చర్చిలకు పిలిచినా కూడా మేము రామిక, మా దగ్గరికే మీరు రావాలి, మీ దగ్గరకు మేము రాము. మీరే మా దగ్గరకు రావాలి. మీరు ఒక్కళ్ళు రాలేకపోతే మేమందరం మీ దగ్గరకు రావాల్సినంత అవసరం మాకేంటి? మేము ప్రజా మనుషులం, మేము ప్రజల కోసమే సేవ చేసేవాళ్ళం, ప్రజల మనుషులం, ప్రజల దగ్గరికే మేము వెళ్తాం. మేము ఎక్కడా కూర్చుంటే ప్రజలందరూ మా దగ్గరకు రారు. మేము ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి ప్రజల్లో మేము మెలుగుతాం. కాబట్టి మీరు కూడా అదే ఇదిలో బాటలో ఉంటే మీరే ప్రజల వద్దకు పాలన, ప్రజల వద్దకే పాలన, అలాంటి పాలనే తెచ్చాను అంటున్నారు. మీరే రండి, మీరు వచ్చే అంత వరకు మేము తగ్గేదే లేదు. మేము మేము ఏది చేసినా మీరే బాధ్యులు.
అంగన్వాడీల సమ్మె ముప్పై ఐదో రోజుకు చేరింది. మొన్న చర్చలకు పిలిచారు శుక్రవారం రోజు. ఆ చర్చలలో జూలై నెలలో మేము శాలరీ పెంచుతామని చెప్పి చెప్పారు. దానికి అంగన్వాడీల నాయకులు కూడా మీరు జూలై నెలలో పెంచుతామనే పద్ధతిలో మాకు ఒక కాపీ ఇవ్వండి, ఆ కాపీ ఇస్తే మేము మొత్తం కూడా సమ్మె విరమిస్తామని చెప్తే కనీసం కాపీ కూడా ఇవ్వనని చెప్పారు. అంటే ఆ విధంగా లెటర్ ఇవ్వడానికే వాళ్ళు అంత భయపడేటువంటి వాళ్ళు జీతాలు పెంచుతారని నమ్మకం లేక అంగన్వాడీలు మేము సమ్మె కొనసాగిస్తామని చెప్పి రావడం జరిగింది. మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, ఈరోజు భోగి పండుగ, ఈరోజు నీ ఇంటి ముందు ఖర్చు పెట్టినటువంటి సర్వాంగ సంక్రాంతికి ఈ రోజు నువ్వు ఖర్చు పెట్టినంత లెక్క వేస్తే రెండు కోట్ల రూపాయలు అవుతుంది. అంగన్వాడీల సంవత్సరానికి పది కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా నీవు విశాఖపట్నంలో నీ హౌస్ కట్టుకోవడానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు. ఎవరబ్బ సొమ్మని అడుగుతా ఉన్నావు? ప్రజల డబ్బు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు నువ్వు. సంవత్సరానికి పది కోట్లు ఇస్తే సరిపోయి అంగన్వాడీలకి నువ్వు జీతాలు పెంచాలని చెప్తున్నావంటే నీవు కావాలని నీ అందరూ నువ్వే ఇంటికి పోయే విధంగా వీళ్ళని రెచ్చగొడతా ఉన్నావు. ఇప్పటికైనా ఆలోచించుకొని వాళ్ళ డిమాండ్స్ మొత్తం కూడా పరిష్కారం చేయాలని, అలా పరిష్కారం చేయని పక్షంలో రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం అంగన్వాడీ మహిళలు చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పోరాడి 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 తీరుతాం.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.